బ్యాంకులకు నిర్దేశించిన లక్ష్యాలను సాధించినప్పుడు ప్రతి 3 నెలలకు ఒకసారి డీసీసీ సమావేశాల నిర్వహణ వ్యవస్థ వల్ల ప్రయోజనం ఏమిటి అని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పలు బ్యాంకుల పనితీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో బ్యాంకర్లతో 2024-25 సంవత్సరాలుగా నాలుగవ త్రైమాసిక జిల్లా సంప్రదింపుల కమిటీ, జిల్లా స్థాయి సమీక్షా కమిటీ సమావేశానికి కలెక్టర్ అధ్యక్షత వహించారు. ప్రశాంతి మాట్లాడుతూ, వెనుకబడిన తరగతుల, ఇతర వెనుకబడిన తరగతుల corporation, Kapu corporation, SC corporation, minority corporation పరిధిలో ఈ ఏడాదికి ఇచ్చిన యూనిట్స్ గ్రౌండింగ్ దరఖాస్తులు స్వీకరణ మార్చి 22 నాటికి పూర్తి చేసి జ్యోతిరావు పూలే జయంతి 11 నాటికి గ్రౌండింగ్ పూర్తి చేయాలి అని పేర్కొన్నారు. వెనుకబడిన తరగతుల కేటగిరీ కింద ఎస్సీ, మైనారిటీ యూనిట్స్ గ్రౌండింగ్ నిర్దేశించిన లక్ష్యాలను సాధించేందుకు బ్యాంకర్లకు లక్ష్యాలను ఇవ్వడం జరిగిందన్నారు. బ్యాంకులకు వచ్చిన దరఖాస్తులను వెంటనే స్క్రూటినీ చేసి యూనిట్స్ స్థాపన దిశగా బ్యాంకర్ల తరపున అన్ని చర్యలు తీసుకోవాలి అని కోరారు. బ్యాంకుల పనితీరుపై రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ నివేదిక ఇస్తామన్నారు. బ్యాంక్ ఆఫ్ ఇండియా తరపున హాజరైన సీనియర్ అధికారి లక్ష్మణరావు వివరాలు తెలియదు అన్న వివరణ, ఇండియన్ బ్యాంక్ ప్రతినిధి సంబంధం లేకుండా వివరణ ఇవ్వడం వారి పనితీరుకు నిదర్శనమన్నారు. DCC convener DGMA Visweswara Rao, NABARD AGM YS Naidu, జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, ఎల్డీఎం డివి ప్రసాద్, ఇతర జిల్లా అధికారులు, బ్యాంకర్లు పాల్గొన్నారు.
Last D from what is the progress since last DCC?